మిత్రులారా నమస్కారం. ఈరోజు మనం ఈ సర్పంచ్ ఎలక్షన్ల నేపథ్యంలో వెలిమినేడు గ్రామంకి అయితే రావడం జరిగింది. మరి ఈ వెలిమినేడు గ్రామంలో కొంతమంది పోటీ చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, బీఆర్ఎస్ నుంచి కానీ, ఇండిపెండెంట్ నుంచి కానీ, వివిధ పార్టీల నుంచి అయితే పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈ వెలిమినేడులో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ వాళ్ళు గెలుస్తారు, మరి ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరిని గెలిపిస్తారని చెప్తారనేది ఒకసారి ప్రజల నుంచి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే ఉన్నది, అమ్మ. అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఫస్ట్. అమ్మ నమస్కారం. ఏం పేరమ్మా?
గాలమ్మ.
గాలమ్మ.
మంకాల గాలమ్మ.
మంకాల గాలమ్మ.
నా భర్త పేరు బుచ్చయ్య.
ఇప్పుడు వెలిమినేడుల రాజకీయాలు స్టార్ట్ అయినాయి, సర్పంచ్ ఓట్ల పండుగ అవుతుందిగా ఇప్పుడు. మరి
వస్తాడు నా తమ్ముడు.
అంటే ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
నేను కాంగ్రెస్కు.
కాంగ్రెస్కు. మరి ఎవరు గెలుస్తారు ఇప్పుడు ఇక్కడ?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ గెలుస్తుంది. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నావు?
అంతే అంతే గట్టిగానే చెప్తా నేను.
అంతేనా?
నువ్వు అయ్యి ఏ మందిలో కానీ నేను గట్టిగానే చెప్తా.
మరి ఇంకో ఎవరెవరో పోటీ చేస్తారు కదా, వాళ్ళ పరిస్థితి
చేయని వాళ్ళ ఇష్టం చేయని, ఎవరు చేసినా వాళ్ళకి వెయ్యం. కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది ఇక్కడనే సపోర్ట్ మాకు, మొత్తం కాంగ్రెసే మాకు. మాకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్. కన్న తల్లి ఆమెను పోగొట్టొద్దు, నేను చెప్తున్నా ఎవ్వరే కానీ పోగొట్టొద్దు ఆమెను. మంచిగా కాంగ్రెస్కు నాకు పింఛను బియ్యం కొట్టేసిర్రు, నేను దిక్కులేని దాన్ని. నాకు ఇయ్యొద్దా బియ్యం? ముప్పై కిలో బియ్యం వస్తే బియ్యం వచ్చి ఆరు కిలో బియ్యం వస్తే నాకేం చాలుతా, అడక తిన్నట్టు అయిపోతుంది.
ఇప్పుడు నువ్వు ఓన్లీ గెలిపిద్దాం అనుకుంటున్నావు, మరి ఆయన పేరు ఏం పేరు?
ఎవరి పేరు?
ఇప్పుడు నువ్వు ఓన్లీ గెలిపిద్దాం అనుకుంటున్నావు?
ఈయన నరసింహన్.
నరసింహన్ కాంగ్రెస్ అభ్యర్థి నరసింహన్ గెలిపిద్దాం అనుకుంటున్నావు, ఆయన్నే గెలిపిస్తావు?
సర్ప సర్పంచ్. అవును.
మిత్రులారా నమస్కారం. ఈరోజు మనం ఈ సర్పంచ్ ఎలక్షన్ల నేపథ్యంలో వెలిమినేడు గ్రామంకి అయితే రావడం జరిగింది. మరి ఈ వెలిమినేడు గ్రామంలో కొంతమంది పోటీ చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, బీఆర్ఎస్ నుంచి కానీ, ఇండిపెండెంట్ నుంచి కానీ, వివిధ పార్టీల నుంచి అయితే పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈ వెలిమినేడులో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ వాళ్ళు గెలుస్తారు, మరి ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరిని గెలిపిస్తారని చెప్తారనేది ఒకసారి ప్రజల నుంచి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే ఉన్నది, అమ్మ. అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఫస్ట్. అమ్మ నమస్కారం. ఏం పేరమ్మా?
గాలమ్మ.
గాలమ్మ.
మంకాల గాలమ్మ.
మంకాల గాలమ్మ.
నా భర్త పేరు బుచ్చయ్య.
ఇప్పుడు వెలిమినేడుల రాజకీయాలు స్టార్ట్ అయినాయి, సర్పంచ్ ఓట్ల పండుగ అవుతుందిగా ఇప్పుడు. మరి
వస్తాడు నా తమ్ముడు.
అంటే ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
నేను కాంగ్రెస్కు.
కాంగ్రెస్కు. మరి ఎవరు గెలుస్తారు ఇప్పుడు ఇక్కడ?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ గెలుస్తారు. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నావు?
అంతే అంతే గట్టిగానే చెప్తా నేను.
అంతేనా?
నువ్వు అయ్యి ఏ మందిలో కానీ నేను గట్టిగానే చెప్తా.
మరి ఇంకో ఎవరెవరో పోటీ చేస్తారు కదా, వాళ్ళ పరిస్థితి
చేయని వాళ్ళ ఇష్టం చేయని, ఎవరు చేసినా వాళ్ళకి వెయ్యం. కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది ఇక్కడనే సపోర్ట్ మాకు, మొత్తం కాంగ్రెసే మాకు. మాకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్.
కన్న తల్లి, ఆమెను పోగొట్టొద్దు. నేను చెప్తున్నా, ఎవ్వరే కానీ పోగొట్టొద్దు ఆమెను. మంచిగా కాంగ్రెస్కు నాకు పింఛను బియ్యం కొట్టేసిర్రు, నేను దిక్కులేని దాన్ని. నాకు ఇయ్యొద్దా బియ్యం? ముప్పై కిలో బియ్యం వస్తే బియ్యం వచ్చి ఆరు కిలో బియ్యం వస్తే నాకేం చాలుతుంది, అడక తిన్నట్టు అయిపోతుంది.
ఇప్పుడు నువ్వు ఓల్ని గెలిపిద్దాం అనుకుంటున్నావు, మరి ఆయన పేరు ఏం పేరు?
ఎవరి పేరు?
ఇప్పుడు నువ్వు ఓల్ని గెలిపిద్దాం అనుకుంటున్నావు?
ఈయన నరసింహన్.
నరసింహన్.
సరిపో సర్పంచ్.
కాంగ్రెస్ అభ్యర్థి నరసింహన్ గెలిపిద్దాం అనుకుంటున్నావు, ఆయన్నే గెలిపిస్తావు?
అవును.
ఉం?